అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఎగ్తో మసాలా గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇలాంటి వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. దీనికి ప్యాన్ వేడెక్కిన ఒక ఆయిల్ వేసుకుని 4-5 స్పూన్లు పడుతుందండి. ఉల్లిపాయలు వేసుకుని సరిపడా సాల్ట్ వేసి ఒకసారి తిప్పుకుని మీడియం మంటలో వేయించుకోండి. ఒక అరగంట ముందే 6 జీడిపప్పులు నానబెట్టి పెట్టుకోండి. 2 టమాటాలు తీసుకోండి. టమాటాలని మిక్సీ గిన్నెలో పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని నానబెట్టిన జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టుకోండి ఫైన్ పేస్ట్లా. నానబెట్టిన దాంట్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటరే సరిపోతుంది. బాగా ఉల్లిపాయలు వేగాయి అనుకున్నాక ఈ టమాటా పేస్ట్ని వేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టి వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఆయిల్ పైకి తేలే వరకు వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు, 2 పెద్ద స్పూన్ల కారం, మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వేసుకున్నాక ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. మీ దగ్గర లేకపోతే ఓన్లీ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి ఇలా కలుపుకుని మిక్సీ కడిగిన నీళ్ళు కొన్ని వేసుకుని వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మీరు ఎంత వాటర్ పడుతుందో చూసుకుని వేసుకోండి. ఇంత వాటర్ అయితే సరిపోతుంది. మీడియం మంటలో దీన్ని ఉడికించుకోండి. ముందే హై పెట్టుకుని జీడిపప్పు వేసాం కాబట్టి మాడిపోతుంది. 3 పచ్చిమిర్చిని సగంగా కట్ చేసుకుని వేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని, గ్రేవీ అయితే ఇంత ఉండాలండి, మరీ ఎగిరిపోయినాక ఎగ్స్ వేసుకుంటే ఉడకవు. 4 కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకోండి డైరెక్ట్. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఎగ్ ఉడికే వరకు వెయిట్ చేయండి. ఇలా సగం ఉడికినాక వీటిని జాగ్రత్త అట్ల ఊసతో తిరగేసుకోండి. తిరగేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా పులుసున్నప్పుడే వేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. అంతేనండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ అవుతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది చూసారని లైక్ చేయండి. Thank you for watching.